నమస్తే. జనవరి మాసానికి సంబంధించి పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాము. ఈ జనవరి మంత్ వచ్చేటప్పుడు చాలా విశిష్టత కలిగిన మంత్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫస్ట్ మంత్. ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది, అది అందరికీ తెలిసే ఉంటుంది. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటుంది. రిస్క్ టేకింగ్ కేపబిలిటీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక మెట్టు ఉన్నతంగా ఎదగటానికి కావాల్సిన అవకాశాలు వాళ్ళంతా వాళ్ళు సృష్టించుకోగలగా రిస్క్ కేపబిలిటీ, తర్వాత ఒక పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అనేది అందరికీ ఉంటుంది. ఇలాంటి ఈ సంవత్సరంలో ఫస్ట్ మంత్ అయిన జనవరి ఇరవై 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 ఆరులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం. పన్నెండు రాసుల వారికి డీటెయిల్డ్గా ప్రతి రాశి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఈ యొక్క జనవరి మంత్ యొక్క విశిష్టత చూస్తే ఇందులో మనకి సంక్రాంతి పండుగ చాలా పెద్ద పండుగ. అలానే జనవరి ట్వంటీ సిక్స్త్ కూడాను మనం రిపబ్లికన్ డే చేసుకుంటూ ఉంటాము. సో ఇంకా చాలా అనేక ముఖ్యమైన విశేషాలు అవన్నీ ఉన్నాయి. బట్ మేజర్ పండుగ మనం జరుపుకోవాల్సింది. వాటితో పాటు చాలామందికి తెలవంది ఏంటంటే మనకి సంక్రమణ సంక్రమణ అంటాం కదండి. ఏంటంటే సూర్యుడు మకర రాశిలో వచ్చిన తర్వాత దాన్ని మకర సంక్రాంతి అంటారు. అయితే ఈసారి వెరీ ఇంట్రెస్టింగ్ పెక్యులర్గా ఉండే సిచ్యువేషన్ ఏంటంటే అండి, సూర్యుడితో పాటు మిగతా మూడు గ్రహాలు కూడా అదే టైంకి మారుతూ ఉన్నాయన్నమాట. ఈ మారటంతో ఈసారి వచ్చే మకర సంక్రాంతికి చాలా విశిష్టత ఇంకా ఎక్కువ కూడుకొని ఉందన్నమాట. సో ఇందో దీంతో పాటు మనం సూర్యుడు ఎలానో మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నారు కాబట్టి సూర్యుడితో పాటు మిగతా ఇంకా మూడు గ్రహాలు కూడా ఎంటర్ అవుతున్నాయి. ఈ యొక్క గ్రహాలు ఒక్కొక్క రాశికి ఏ విధంగా మనకి మంచి తీసుకొస్తున్నాయి, ఏ విధంగా ఛాలెంజెస్ని తీసుకొస్తున్నాయి మనం చూద్దాం. మనం మిథున రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. జనవరి మంత్ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మిథున రాశి వాళ్ళకి చాలా ఉత్సాహంగా ఎనర్జెటిక్గా ఉండబోతుంది. చూడటానికి కొన్ని గ్రహాలు మీకు ఎనిమిదో స్థానంలో ఉండటంతో ఇబ్బందులు అనిపించవచ్చు. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే ఇది మీకు చూడటానికి కొంచెం ఛాలెంజింగ్ అనిపించినా కానీ ఫైనల్గా మిమ్మల్ని సక్సెస్ఫుల్గా మంత్ మంత్ చేసే అవకాశం ఈ రాశి వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. మన డీటెయిల్స్ చూసుకుంటే ఇందులో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలంతా మిథున రాశిలో ఉంటారు. పేరు బలం బట్టి చూసుకుంటే వీళ్ళకి కా కీ కు ఖం జ్ఞ చ కే కో హ అన్న లెటర్స్ అంతా కూడా ఈ రాశిలో ఉంటారు. ఇందులో మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే సూర్యుడు మకర రాశి సంక్రాంతి రోజున మూవ్ అవుతూ ఉన్నారు మీకు ఎయిత్ ప్లేస్లోకి. సూర్యుడితో పాటు అదే టయానికి ఇంకా మూడు గ్రహాలు కూడాను మీకు ఎనిమిదో స్థానంలో చేరుతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎనిమిదో హౌస్లో ఎన్ని గ్రహాలు ఉంటే అంత ఛాలెంజింగ్గా ఉంటుందని చెప్తారు. కానీ మీ రాశి వాళ్ళకి అదృష్టం ప్రకారం చూస్తుంటే అంత పెద్ద ఇబ్బంది పెట్టే విధంగా అయితే కనపట్లేదు. ప్లస్ మీకు కొన్ని కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఈ టైంలో మీకు కనిపిస్తుంది. ఫస్ట్ చూసుకుంటే గ్రహం సూర్యుడు మీకు ఏడో స్థానంలో ఉండటం వల్ల ఏమవుతుందంటే మిక్స్డ్ రిజల్ట్ ఏడు నుంచి ఎనిమిదికి రావడంతో కొంచెం శారీరకంగా హెల్త్ కాంప్లికేషన్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కుజుడు వచ్చేటప్పటికి శారీరానికి లేదంటే శరీరానికి లేదంటే మనసుకి కొంచెం ఇబ్బంది కలిగే పరిస్థితులు మీ చుట్టూ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. బుధుని వల్ల మీకు లక్, ధనము ఎక్కువగా కనిపిస్తుంటుంది. శుక్రుడి వల్ల మీకు ఎనిమిదవ స్థానంలో ఉండటంతో సంపదలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు కనుక గమనించుకుంటే రెండు గ్రహాలు కొంచెం ఛాలెంజింగ్గా, రెండు గ్రహాలు మీకు చాలా సపోర్టివ్గా ఉన్నాయని గమనించుకోవాలి. ఫస్ట్ సూర్యుడు గ్రహరా గ్రహరాజు చాలా పెద్ద గ్రహం. ఆయన యొక్క ఇంపాక్ట్ ప్రతి ఒక్కరికి హారోస్కోప్లో చాలా ఉంటుంది. సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉంటే ఏమవుతుంది ఈ రాశి వాళ్ళకి? ఎయిత్ హౌస్లో ఏ గ్రహం ఉన్నా కానీ అది మంచి చేయదు అని మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్తూ ఉంటుంది. సూర్యుడు కూడాను వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది, ఛాలెంజెస్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏంటి ఆ ఛాలెంజెస్ చూస్తే, సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉండటంతో దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖ వార్తాశ్రుతం చైవ అని చెప్తారు. అంటే ఈ టైంలో వీళ్ళకి దుఃఖ వార్తం, మిమ్మల్ని ఇబ్బంది కలిగించే ఒక వార్తిన అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. గమనాగమన వ్యధం వ్యధం అంటే ఏంటంటే ప్రయాణాలు కనుక చేస్తూ ఉంటే అందులో మీకు ఆటంకాలు కలిగి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది శత్రు దుర్దోష శత్రు సంవాదో అంటే ఈ టైంలో మీకు మీ కాన్షియస్నెస్ చాలా ప్యూర్గా ఉండదు. ఏదేదో ఒక విధంగా చేసేద్దాము, అవుట్ ఆఫ్ the box చేసేద్దాము, వేరే వాళ్ళ దగ్గర మీకు ఏమంటారు దుర్బుద్ధి అంటారు, అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా లేకుండా ఏదో చేద్దామని నాకు ఆలోచన మీకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రు సంవాదు, మీరంతా మీరే వెళ్ళి మీ శత్రువులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకోవాలి. నెక్స్ట్ మీకు ధనం సరే టయానికి అందక ధనం ద్వారా ఇబ్బంది పడే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు మీకు ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నాడు. నెక్స్ట్ కుజుడు మీకు మిక్స్డ్ రిజల్ట్ తీసుకొస్తున్నారు. వాళ్ళు ఎయిత్ హౌస్లో ఉన్నారు. కుజుడు ఎప్పుడైతే సూర్యుడు పక్కన ఉంటున్నారో, ఎయిత్ హౌస్లో ఉంటున్నారో ధన ప్రవాహం అయితే ఖచ్చితంగా వస్తుంది. అనుకున్న పనుల్లో కూడా సక్సెస్ సాధించుకుంటూ ఉంటారు. కానీ కుజుడు మీకు ఉండటంతో స్థాననాశనం కసారోగ పీడనం అంటారంటే దగ్గొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్ చాలా జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉండాలి. అప్పుల బాధ, అప్పులు ఎవరికైనా కనుక ఉంటే అంతకుముందు అవి చెల్లించండి అని చెప్పేసి మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చే వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు. ఇవి రెండు మనం చూసుకున్నాం కదండి, మిక్స్డ్గా ఉన్నాయి. మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం శుక్రుడు వీళ్ళకి ఎనిమిదో స్థానంలో ఉండటంతో శుక్రుడు ఎనిమిదో స్థానంలో ఉంటే చాలా చాలా మంచి పొజిషన్ అని చెప్తారు, చాలా మంచి రిజల్ట్ ఇస్తారని చెప్తారు. ఒక్క శుక్రుడు మాత్రమే ఎనిమిదో స్థానంలో మంచి రిజల్ట్ ఇస్తూ ఉంటారు. ఏ ప్రకారంగా అంటే మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దుఃఖనాశో మహాసౌఖ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శనం అర్ధప్రాప్తి. అంటే శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం ఏమవుతుంది, ఇప్పటిదాకా మీరు ఏదైనా విషయంలో కనుక బాధపడుతూ ఉంటే ఆ బాధ నుంచి మీకు ఉపశమనం వచ్చేస్తుంది, మహాసౌఖ్యంగా ఉంటారు, కంఫర్టబుల్గా ఉంటారు, బంధువులతోటి మిత్రులతోటి చక్కగా కలిసి పార్టీల్లోనూ ఫంక్షన్లోనూ పార్టిసిపేట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా రాజదర్శనం, మీ పై అఫీషియల్స్ కలవటము, ఉన్నత అధికారులను కలవటము, పొలిటీషియన్లు కలవటము, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కలవటం, కలిసి ఏం చేస్తారు, మీకు కావాల్సిన పనులన్నీ చక్కగా సాధించుకునే ఒక బెస్ట్ వాతావరణానికి చుట్టూ మీకు కలిగి ఉంటారని గమనించాలి. అంతేకాకుండా ఈ టైంలో మంచి చక్కగా ఫుడ్ తింటూ జీవితాన్ని హ్యాపీగా అందంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుంటుంది. మీరు ఇంకా తీర్థయాత్రలు విజిట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వెకేషన్స్ ప్లాన్ చేసుకుంటే ఎనీవే మన సంక్రాంతికి అందరికీ ఊళ్ళకి వెళ్తూ ఉంటాము. ఈ రాశి వాళ్ళకి అలా వెకేషన్స్కి వెళ్ళినా కానీ సొంత గ్రామాలకు వెళ్ళినా కానీ చక్కగా కలిసి వస్తుంది. సో ఈ రాశి వాళ్ళకి పరిహారాలు మనం చూద్దామండి. పరిహారాలు కనుక చెప్పుకుంటే వీళ్ళకి ఫస్ట్ మీ సొంత ఊళ్ళకి వెళ్ళినప్పుడు గ్రామ దేవతల్ని, ఇష్ట దేవతల్ని చక్కగా పూజించండి. అంతేకాకుండా సంక్రాంతి రోజున మీకు సూర్యుడికి సంబంధించిన పరిహారాలు ఎక్కువగా చేసుకోండి. తర్వాత గోధుమలు దానం చేయండి. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. ఈ రాశి వాళ్ళకి మీకు అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.